రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన బీజేఎల్పీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి. తీర్మానాన్ని బలపర్చిన ఎంపీలు etelarajender, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు. రాజకీయ తీర్మానంలోని అంశాలు: మొదటిది, రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మభ్యపెడుతోంది. వెంటనే రుణమాఫీ అమలు చేయాలి. రెండవది, రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా కింద రైతులకు పదిహేను వేలు, రైతు కూలీలకు పన్నెండు వేలు వెంటనే విడుదల చేయాలి. మూడు, విద్యార్థి యువ వికాసం గ్యారంటీలను అమలు చేసి ప్రోత్సాహకం అందించాలి. నాలుగు, క్షీణించిన శాంతి భద్రతలను అదుపులోకి తేవాలి. ఐదు, గ్రామ పంచాయతీలకు గ్రహణం. గ్రామ పంచాయతీల్లో పేరుకుపోయిన బకాయిలను వెంటనే చెల్లించాలి. గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించాలి. ఆరు, ధరణి ప్రక్షాళన ఆలస్యం ఎందుకు? ఏడు, పునాది పడని ఇందిరమ్మ ఇండ్లను వెంటనే మంజూరు చేయాలి. ఎనిమిది, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి. కాళేశ్వరం వ్యవహారాన్ని సిబిఐకి అప్పగించాలి. తొమ్మిది, ఫోన్ ట్యాపింగ్ అక్రమాలు. ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని సిబిఐకి అప్పగించాలి. ఫోన్ ట్యాపింగ్ వెనుక ఉన్న శక్తులను గుర్తించి శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలి. పది, విద్యుత్ కొనుగోళ్లలో అవినీతి. విద్యుత్ కొనుగోలు అంశంలో జ్యుడిషియల్ కమిషన్ దర్యాప్తును వేగవంతం చేయాలి. పదకొండు, ధాన్యం కొనుగోలుకి ఐదు వందల బోనస్ ఇవ్వాలి. పన్నెండు, గొర్రెల పంపిణీ స్కామ్పై గొర్రెల స్కామ్ మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి అసలైన అవినీతి పరులను గుర్తించి శిక్ష పడేలా చర్యలు చేపట్టాలి. Wax, land, sand, granite, liquor, drug మాఫియాలపై సమగ్ర దర్యాప్తు చేయాలి. పదమూడు, రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి. పద్నాలుగు, ఆయుష్మాన్ భారత్ అమలు చేయాలి. ఇక పదిహేనవది, వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలి.